Hi friends, welcome to my channel. ఈరోజు విలేజ్ స్టైల్లోని బీరకాయ వేపుడు అనేది చేసుకుందాము. బీరకాయలకి శుభ్రంగా పొట్టు అనేది తీసేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. అలాగే గుప్పెడు వెల్లుల్లిపాయ రెమ్మలను అయితే తీసుకొని పై తొక్క తీసేసి చిన్న ముక్కల కింద అయితే వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని వేపుడికి సరిపడగా నూనె అనేది వేసుకోవాలండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ పై వచ్చే బెల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. దాని కింద వచ్చే ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే మనం చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలను అయితే వేసుకొని దోరగా వేయించుకుందాము. ఇవి కొద్దిగా వేగుతున్నప్పుడే ఒక టీ స్పూన్ జీలకర్రను అయితే నేను యాడ్ చేస్తున్నాను. జీలకర్ర కూడా వేసిన తర్వాత ఒక స్పూను ఫుల్ స్పూను పోపు దినుసులు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు అయితే ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. అలాగే వేపుడికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గే వరకు మూత పెట్టుకొని అయితే దగ్గరికి మగ్గించుకుందాము. మధ్యలో కలుపుకుంటూ అయితే బీరకాయ వేపుడిని అయితే మనము చూసుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా. ఇలా వేగుతున్న దాంట్లో చిటికెడు సాల్ట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, అన్ని బీరకాయలు అయితే తక్కువ అయితే వేపుడు అయితే అయ్యిందండి. విజ్ విలేజ్ స్టైల్లో బీరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాలింతలకి మన అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు కూడా బాలింతలకైతే ఈ వేపుడు అనేది పెడతారు. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా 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 బాగుంటుంది వేపుడు అయితే. Thanks for watching friends.